లేవీయకాండం ఇరవై ఒకటి అధ్యాయం మొదటి తొమ్మిది వచనాలు ధ్యానించుకుందాం. దాంట్లో ఉన్న సారాంశాన్ని చూసి మనం ప్రార్థనలోకి వెళ్దాం. మరియు యెహోవా మోషేతో ఇట్లా, మరియు అంటే లేవీయకాండంలో అనేకమైన విషయాల్ని బలుల విషయంలో కానీ, న్యాయ విధి విషయాల్లో కానీ వీటన్నిటినీ కూడా నేర్పిస్తూ వస్తున్నాడు. ఇక్కడ ఇంకోటి ఉంది. మరియు యెహోవా మోషేతో ఇట్లా ఏమన్నాడు? యాజకులకు అహరోను కుమారులతో ఇట్లా. అహరోను కుమారులు యాజకులు, అహరోను ప్రధాన యాజకుడు. మనకి యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడు అయ్యాడు. ఎట్లా అయ్యాడంటే దేవుని గొర్రెపిల్లగా మానవాళి పాప పరిహారం కొరకు ఆదాము ద్వారా సంక్రమించిన పాప మరణాల నుంచి మనల్ని విడిపించడానికి తను తాను దేవుని గొర్రెపిల్లగా, బలి పశువుగా, పస్కా బలి పశువుగా సెలవులు అర్పించుకున్నాడు. రక్తం కార్చాడు, మరణించి సమాధిని జయించాడు. సమాధిని జయించిన తర్వాత నలభై దినాలు భూమి మీదే ఉండి తన యందు విశ్వసించిన వారికి తను తను దాదాపు ఐదు వందల మందికి పైగా ప్రత్యక్షపరచుకున్నాడు. చూడండి, మొదటి కొరింథీ మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం ఎన్నో వచనం చెప్పండి చూద్దాం. మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం
నాలుగు.
నాలుగు నుండి చదవండి.
లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను. ఆయన కేఫాకును తరువాత పన్నెండుగురికిని కనబడెను. అటు పిమ్మట ఐదు వందలకు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను.
ఇక్కడేం రాసిందండి? మన లేఖనముల ప్రకారము మన పాపముల నిమిత్తము మృతి పొందెను, సమాధి చేయబడెను, లేఖనముల ప్రకారము మూడవ దినమున లేపబడెను, తర్వాత కేఫాకును, తర్వాత పన్నెండుగురికి కనబడ్డాడు, అటు తర్వాత ఐదు వందలకు ఎక్కువ మనకి సహోదరులకు ఒక్క సమయంలోనే కనబడ్డాడు, మహిమ దేహంతో కనబడ్డాడు.
ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయమందే కనబడెను.
తర్వాత వారు శిష్యుల ముందే తాను ఆరోహణమై కూడా వెళ్ళిపోయాడు. చూడండి, ఆ అపోస్తల కార్య కార్యములు మొదటి అధ్యాయము పన్నెండవ వచనం చదవండి.
అప్పుడు వారు ఒలీవల వనమనబడిన కొండ నుండి యెరూషలేమునకు తిరిగి వెళ్ళిరి.
ఉమ్, ఉమ్,
ఆ కొండ యెరూషలేమునకు విశ్రాంతి దినమున నడవగలిగినంత సమీపమున ఉన్నది.
ఉమ్,
వారు పట్టణంలో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడ గదిలో ఎక్కిపోయి. పదకొండు
పదకొండు వచనం చదవము.
గలిలయ మనుషులారా, మీరెందుకు నిలిచి ఆకాశం వైపు చూచుచున్నారు? మీ యొద్ద నుండి పరలోకమునకు చేర్చుకొనబడిన ఈ యేసే ఏ రీతిగా పరలోకమునకు వెళ్ళుట మీరు చూచితిరో ఆ రీతిగానే ఆయన తిరిగి వచ్చునని వారితో చెప్పి.
చూశారండి, ఏ రీతిగా యేసు ప్రభు పరలోకానికి వెళ్ళాడో ఆ రీతిగా వస్తాడని ఇక్కడ దేవదూతలు కూడా సాక్ష్యం ఇస్తున్నారు. వాళ్ళు ఎదుటిగానే విశ్వసించిన వారి ఎదుటిగానే వెళ్ళారు. కాబట్టి విశ్వసించిన వారు చేసిన కార్యాలని మనం నమ్మాలి, అవి సత్యం అన్నమాట. తర్వాత యేసు ప్రభు బతికుండగా చూశారు, యేసు ప్రభు సమాధి చేయబడి చూశారు, యేసు ప్రభు లే లేచుట చూశారు. తర్వాత వారి కళ్ళ ముందే యేసు ప్రభు ఆరోహణ అయి పరలోకానికి ప్రధాన యాజకుడిగా వెళ్ళటం చూశారు. ప్రధాన యాజకుడిగా తాను ఏం చేస్తున్నాడంటే దేవుని కుడిపార్శ్వమందుండి మన కొరకు ఏం చేస్తున్నాడు? విజ్ఞాపన చేస్తున్నాడు. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై రెండవ వచనం చదవండి. రోమీయులకు రాసిన
తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు?
వెనక తీయక వాడు
దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపువాడెవడు?
దేవుడు
నీతిమంతులుగా తీర్చువాడు దేవుడే.
నీతిమంతులుగా తీర్చేది దేవుడు. యేసుక్రీస్తు నందుల విశ్వాసం ఉంచడం ద్వారా నీతిమంతులుగా తీర్చబడతారు. శిక్ష విధించేవాడెవడు?
చనిపోయిన క్రీస్తు యేసే.
చనిపోయి శిక్షించేది యేసు ప్రభువే, రక్షించేది యేసు ప్రభువే.
అంతేకాదు, మృతులలో నుండి లేచిన వాడును, దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడును, మన కొరకు విజ్ఞాపనము చేయు విజ్ఞాపనము కూడా చేయువాడును ఆయన.
మనం కూడా ఈ వరుస క్రమాన్ని ఎప్పుడు కూడా మన విశ్వాసంలో పెట్టుకోవాలి, మన మనసులో మన హృదయాల్లో పెట్టుకోవాలన్నమాట. చనిపోయిన వాడు సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, నమ్మేమో నీతిమంతులుగా తీర్చాడు, దేవుని కుడిపార్శ్వమందు ఉన్నాడు. మన కొరకు ఏం చేస్తున్నాడంటే విజ్ఞాపనము కూడా చేయవాడు ఆయనే. కనుక క్రీస్తు ప్రేమ నుండి మనల్ని ఎడబాసేవారు పాపేవారు ఎవరు? సో ఇప్పుడు అహరోను ప్రధాన యాజకుడైతే అహరోను కుమారులు యాజకులు. మన యేసుక్రీస్తు ప్రభు మనల్ని నీతిమంతులుగా తీర్చి మనల్ని రక్షించిన యేసుక్రీస్తు ప్రభు ప్రధాన యాజకుడైతే మనమేమయ్యాం? యాజకులు. అక్కడ పాత నిబంధనలో కేవలం లేవి గోత్రీకులు మాత్రమే ఆ యాజక యాజక ధర్మాన్ని నిర్వర్తించేవారు. లేవికి ఎంతమంది కుమారులు? గెర్షోను, కహాతు, మెరారి. ఓకే. అయితే అందరికీ యాజక ధర్మే కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క ఒక విధమైన యాజక ధర్మాన్ని ఇచ్చాడు. తర్వాత అంతకుముందు చూసుకున్నాం, తర్వాత మళ్ళీ ఎప్పుడన్నా చూడవచ్చు.
అయితే మనకు కూడా యాజక ధర్మం కూడా నానా రీతులుగా ఉంది. అయితే అందరికీ ఇచ్చిన యాజక ధర్మం ఏంటంటే ఆ ఆరాధన చేయాలి, ఇంకోటి రెండోది ఏం చేయాలి, ఆ ప్రార్థన చేయాలి, అంటే విజ్ఞాపన చేయాలి ఇతరుల కొరకు, ఇతరుల రక్షణ కొరకు. మూడోది సువార్త కూడా ప్రకటించాలి. తర్వాత యాజకులు ఎప్పుడు కూడా దేవుని మందిరమును కూర్చున్న పరిచర్య చేస్తారు కనుక దాన్ని విడిచిపెట్టడానికి వీలు లేదు. కాబట్టి అలాగా సంపూర్ణ సమయం సేవకులు ఏం చేస్తారంటే ఇంకా అన్ని పనులు ఆ ముగ్గురు చేసే పనులు కూడా ఎవరు చేయాలి, వీళ్ళు చేయాలి, సేవకులు చేయాలి. తర్వాత అందుకని ఇవన్నీ కూడా చూసుకోవాలి. అందరూ కూడా సేవ చేయాలి. దేవుడు మీకు సంఘక్షేమం కొరకు, సంఘ అభివృద్ధి కొరకు ఒక్కొక్కరికి ఒక్కొక్క పని లేకుండా ఎవరు కూడా ఉండరు. అయితే పని అంటే చేసేది కాదు, యాజ ఆరాధన అనేది గొప్ప సేవ. అదే అంతకుముందు కూడా చూస్తూ వచ్చాం. అన్నా కూడా ఏం చేసిందండి, ఎనభై నాలుగు సంవత్సరాలు ఉపవాస ప్రార్థనలో దేవ దేవాలయమును విడవక దివారాత్రములు ఉపవాస ప్రార్థన చేసింది. యేసు ప్రభు మొదటి రాకడ కొరకు చేసింది, ఇశ్రాయేలు రక్షణ కొరకు, విమోచన కొరకు చేసింది. కాబట్టి తాను ధన్యురాలైంది. ఏమైంది? యేసుక్రీస్తు ప్రభు శిష్యుగా అక్కడికి తేబడినప్పుడు తాను కూడా చూసే భాగ్యము వచ్చింది. అట్లాగా మనం కూడా అంతవరకు అలా చేస్తాం, ప్రభుని మనం చూస్తాం. అందుకనే హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చేసేది. మన యేసు ప్రభు నమ్ముకుంటూ ద్వారా హృదయ శుద్ధి కలిగింది. ఆ హృదయాన్ని ఎప్పుడు కూడా శుద్ధి చేసుకుంటూ జాగ్రత్తగా ఉండాలి. ప్రభు మన హృదయంలో ఉండేటట్టుగా దేవుని వాక్యాన్ని కూడా విశ్వాసం ద్వారా మన హృదయంలో వాక్యాన్ని భద్రపరచుకోవాలి. పౌలు చెప్తాడు, అప్పుడు తర్వాత పేతురు కూడా మాటలు చెప్తాడు. తర్వాత ఇక్కడ మీలో ఎవడును తన ప్రజల్లో శవము శవము శవమును ముట్టుట వలన తన్ను అపవిత్రపరచుకొన రాదు. అయితే తనకు సమీప రక్త సంబంధులు అనగా తన తల్లి, తండ్రి, కుమారుడు, కుమార్తె, సహోదరుడు, తనకు సమీపముగానున్న శుద్ధ పవిత్ర లేక పవిత్ర సహోదరియగు అవివాహిత కన్యక అను వీరి యొక్క శవమును శవమును ముట్టి తన్ను అపవిత్రపరచుకొనవచ్చు. ఇది పాజిటివ్. శవమును ముట్టకూడదు. అందుకనే ఆయన ఏ శవాన్ని కూడా మానవ శవాన్ని ముట్టకూడదు. అయితే చాలామంది సంసోను పులి సేవ ముట్టాడు అంటారు కదా, ఆయన అన్ని నాజీరుడుగానే ఆపోజిట్గానే చేశాడు. ఎందుకంటే తనకు తానే రాజు అయిపోయాడు, తన ఇష్టానుసారంగా చేసుకుంటూ పోయాడు. దేవుని అభిషేకం ఉంది, దేవుని ఆత్మాభిషేకం ఉంది, కానీ ఆ విధంగా నెగిటివ్గా చేసుకుంటూ పోయాడు. దానికి తగిన శిక్షలు కూడా తాను భరిస్తూ వచ్చాడు. చివరికి త్వరలోనే లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళవలసి వచ్చింది. అయినప్పటికీ కూడా తను వాడుకుంటూ వచ్చాడు. విధేయత చూపించినప్పుడల్లా, తప్పు ఒప్పుకున్నప్పుడల్లా, ప్రభువా ఈసారి నన్ను కరుణించి క్షమించి శక్తిని ఇమ్మన్నప్పుడు, గుడ్డివాడిగా ఉన్నప్పుడు కూడా తన్ని ఆ స్టేడియంలో వాళ్ళు కట్టేసినప్పుడు పిల్లలకి ఏం చేశాడని లాస్ట్లో ప్రార్థన చేసి శక్తిని పొంది తన ప్రాణ త్యాగాన్ని చేసి, నేను చచ్చిపోతాను, సావు ద్వారా కూడా ఏం చేయాలి, నేను శత్రువులను సంహరించాలని ప్రార్థన చేశాడు, శక్తిని ఇచ్చాడు. ఏమైందండి? పడగొట్టాడు. బతికున్నప్పుడు చంపిన శత్రువుల కంటే ఎక్కువ మందిని చావు ద్వారా చంపాడు. అలాగే యేసుక్రీస్తు ప్రభు చనిపోయి, తానే చనిపోయి మనల్ని అందరినీ పాపములతో అపరాధములతో చచ్చిన మనల్ని అందరినీ కూడా ఏం చేశాడు? బ్రతికించాడు. అదే సంసోను చంపిన శత్రువుల వల్లే కాకుండా మనం కూడా అటువంటి శత్రువులమే. కానీ ఏం చేశాడు ఇప్పుడు? క్రీస్తు యేసు చనిపోవటం ద్వారా, తిరిగి లేచుట ద్వారా, విశ్వాసం ద్వారా మనల్ని రక్షించాడు. కాబట్టి మనం జాగ్రత్తగా ఉండాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఈ మాటలు చూసి కొంతమంది ఏంటంటే సొంత తల్లి చచ్చిపోయినా, తండ్రి చచ్చిపోయినా, చెల్లి చచ్చిపోయినా, వీళ్ళు చచ్చిపోయినా మేము ముట్టుకోమండి, మేము వెళ్ళమండి అంటారు. ఒకవేళ వాళ్ళ అవిశ్వాసులే కావచ్చు, ఎవరైనా కావచ్చు. అందుకనే యేసు ప్రభు కూడా ఒక మాట చెప్పాడు చూడండి, సేవకి నేను వెంబడిస్తానన్న వ్యక్తితో లూకా సువార్త తొంభై తొమ్మిదో అధ్యాయం, సారీ తొంభై కాదు తొమ్మిదో అధ్యాయం, లూకా సువార్త తొమ్మిదో అధ్యాయం యాభై యాభై ఏడో వచనం చదవండి. యాభై ఏడు నుండి చదవండి.
వారు మార్గమున వెళ్ళుచుండగా ఒకడు, నీవెక్కడికి వెళ్ళినను నీ వెంట వచ్చెదనని ఆయనతో చెప్పెను.
వెళ్ళుచుండగా చెప్పిరి
అందుకు యేసు, నక్కలకు బొరియలును ఆకాశ పక్షులకు నివాసములను కలవు గాని మనుష్య కుమారునికి తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని అతనితో చెప్పెను.
చెప్పాను. తర్వాత
ఆయన మరి ఒకనితో, నా వెంట రమ్మని చెప్పెను. అతడు, నేను వెళ్ళి మొదట నా తండ్రిని పాతిపెట్టి వచ్చుటకు సెలవిమ్మని మనవి చేసెను. అందుకు ఆయన, మృతులు తమ మృతులను పాతి పెట్టుకొననిమ్ము, నీవు వెళ్ళి దేవుని రాజ్యమును ప్రకటించుమని వానితో చెప్పెను. మరి ఒకడు, ప్రభువా, నీ వెంట వచ్చెదను గాని నా ఇంటనున్న వారి యొద్ద సెలవు తీసుకొని వచ్చుటకు మొదట నాకు సెలవిమ్మని అడుగగా, యేసు నాగలి మీద చెయ్యి పెట్టి వెనుక తట్టు చూచు వాడెవడును దేవుని రాజ్యమునకు పాత్రుడు కాడని వారితో వానితో చెప్పెను.
చెప్ప ఇప్పుడు కొత్త నిబంధనలోకి వచ్చేటప్పటికి యేసుక్రీస్తు ప్రభుని వెంబడించేటప్పుడు ఇవన్నీ కుదరవని చెప్తున్నాడు అన్నమాట. ఒకవేళ మొదట ఆయన ఏమంటున్నాడు? ఆయన యేసు ప్రభువును వెంబడిస్తే మంచిగా ఇళ్ళు ఉంటాయి, మంచిగా డబ్బులు ఉంటాయి, మంచిగా పేరు ప్రఖ్యాతులు ఉంటాయంటే ఆయన హృదయాన్ని ఎరిగి, ఆయన ఎందుకు వస్తానంటున్నాడు ఎరిగి, అందుకనే హృదయాన్ని ఎరిగిన దేవుడు ఏ ఉద్దేశాలతో వస్తున్నారో అనేది చూస్తాడు. చూసి ఏం చేస్తాడు? తగినట్టుగానే చేస్తాడు. కొంతమంది బలవంతంగా తమ తాము చేస్తారు. చేసినప్పటికీ కూడా తర్వాత వాడికి చాలా నష్టం వస్తుంది. అలా కాకుండా ఇక్కడ నాకు ఏమున్నాయి? నక్కలకు ఏమున్నాయి? బొరియలు ఉన్నాయి, ఆకాశ పక్షులకి నివాసాలు ఉన్నాయి, కానీ మనిషి కుమారుడిని తలవాల్చుకోవడానికి ఏం లేదు, స్థలం లేదు. అంటే మనుషుల హృదయాల్లో చోటు లేదు. మీరు ఇల్లు కోరుకుంటున్నారు కానీ మీ హృదయాల్లో నాకు చోటు ఇవ్వట్లేదు. సో యేసు ప్రభు ఉండేది ఎక్కడ? మన హృదయాల్లో. సో ఉంటూ ఉంటే ద్వారా మన హృదయానికి మంచిది, మన దేహానికి మంచిది, మన జీవితానికి మంచిది, మన ఆత్మకు మంచిది కదా. మనుషులు కోరుకునేది ఏంటంటే బాహ్యపు గృహాలను కోరుకుంటారు, కానీ తన హృదయాన్నే దేవుని ఆత్మకు ఆలయంగా చేసుకోరు, తమ దేహాన్ని ఆలయంగా చేసుకోరు కదా. అలా చేసుకోవటం చాలా మంచిది. యేసు ప్రభుకి ఏమి ఇవ్వాలి మనం? మన హృదయంలో మన చోటిచ్చి దేహ దేహములో ఆయన్ని నివాస స్థలంగా పెట్టు. సో రెండోది రెండోది చూసినప్పుడు నా తండ్రి చనిపోయాడు, ఆయన పాతి పెట్టి వస్తాను అంటే నీ తండ్రి అక్కడ మృతులు ఏం చేస్తారంటే మృతులు పాతి పెట్టు అంటే ఎక్కువ సావు క్రియలు సావు క్రియలు ఆ మృతులు అంటే రెండు రకాలు. ఒకడు యేసు ప్రభునందు విశ్వాసం ఉంచిన వారు ఎవరంటే సజీవులు, అంటే ఆత్మలో బ్రతికిన వారు సజీవులు. ఓకే, వాళ్ళు చనిపోతారు. ఒకవేళ భౌతిక కొంతమంది ఆత్మలో బ్రతికిన వారు చనిపోతారు. ఇప్పుడు అవిశ్వాసులు ఉన్నారనుకోండి, వాళ్ళ దేహంలో చనిపోతారు కదా. చావు దగ్గరికి వచ్చేటప్పటికి వాళ్ళు చాలా శ్రద్ధ భక్తి అనేది వస్తుంది. ఎన్నో ఏంటంటే ఆచారాలను వాళ్ళు ఏం చేస్తారు, పాటిస్తారు. అయితే విరోధంగా పాటిస్తూ ఉంటారు. సో ఒకవేళ అలాంటి వాటికి నీ తండ్రి అవిశ్వాస ఏదో విశ్వాస ఏదో విశ్వాస ఏదో అనుకుంటే, లేకపోతే ఆ ఒకవేళ అటువంటి పరిస్థితులు ఉన్నప్పటికీ కొన్ని సందర్భాల్లో వెళ్ళక్కర్లేదు, అక్కడ ఉన్నవారు వాళ్ళు ఏం చేస్తారండి, చూసుకుంటారు. అంటే దేవుని సేవ దేవుని సేవ చేయటం, ఏకాగ్రత కలిగి ఉండటం, ఇచ్చిన పనిని చేయటం అంత నిష్ఠతో చేయాలని ఉద్దేశం. ఇలాగా చాలామంది సేవకులు నేను చూశాను. వారికి ఎంతమంది ఎన్ని సారీ చనిపోయిన వార్త వచ్చినప్పటికీ కూడా ఎక్కడున్నారో అక్కడే ఉండి సేవ చేశారు కానీ రాలేదు, ఇంటికి వెళ్ళలేని వారు కూడా ఉన్నారు. మన కూడా ఓ సోదరుడు ఉన్నాడు. ఆ సోదరుడు ఆ సేవకుడు తమ్ముడు చనిపోయాడు. ఆయన చనిపోయిన తర్వాత ఆయన ఎక్కడికో వెళ్తున్నాడు, ఎక్కడికో పరిచర్యకి విజయవాడలో. అప్పుడు ఆ టైంకి ఉన్నప్పుడు ఆ వార్త తెలిసిన వెంటనే తను తిరిగి వచ్చాడు. అవసరం కూడా అది వచ్చి మిగిలిన కార్యక్రమాలన్నీ కూడా చేశాడు అన్నమాట. సో ఒక పరిస్థితిని బట్టి జాగ్రత్తగా చూసుకోవాలి. అయితే ఏంటంటే అన్ని అన్ని సందర్భాల్లో కూడా ఏకాగ్రత అనేది, మనం మీటింగ్ వచ్చేటప్పుడు కానీ ఎవరు కొంతమంది వెళ్తారులే, ఎవరు వస్తారులే అని చాలామంది నిర్లక్ష్యంగా ఉంటున్నారు. సో అలాగా బాధ్యత రహితంగా ఉండటానికి వీలు లేదు. దేవుని మందిరంలో దేవుని బిడ్డలంగా అహరోను కుమారులు ఏం చేయాలంటే యాజక ధర్మం చేయాలి. యేసు ప్రభువుని నమ్ముకున్న మనం ఏం ఎవరు? మనం యాజకులు. దేవుని పిల్లలమైన మనం యాజకులు. ఇప్పుడు యేసు రక్తం చేత కడగబడిన వారు సహోదరులే కానీ సహోదరులే కానీ అందరూ కూడా యాజకులు. ఎవరు కూడా విస్మరించి దూరంగా ఉండటానికి వీలు లేదు కదా. మృతులతో నువ్వు సమానంగా ఎంచుకుంటున్నావు, దూరంగా ఉంటున్నావు, అట్లా ఉండటానికి వీలు లేదు. కాబట్టి కొన్ని సందర్భాల్లో కొన్ని పరిస్థితులను బట్టి ఇప్పుడు నయమే మామగారు చనిపోయినప్పుడు మీ పిల్లలు రాలేదా అంటారు, కాబట్టి వాళ్ళు రాలేదా అంటారు. సో కొన్నిసార్లు కొన్ని సందర్భాల్లో వచ్చే వీలు అనేది ఉండదు. సో అప్పుడు అప్పుడు ఏం చేయాలి? వాళ్ళు రాకపోతే ఆగిపోతుందా? ఏం చేయాలి? ఓకే, ఉన్న వాళ్ళు ఏం చేస్తారండి? చూసుకో. కాబట్టి చనిపోయిన వారు చనిపో ఇంకా బతికున్న వారు ఏం చేస్తారండి? వారిని వారి కార్యక్రమాలను చూడాలి. అయితే విశ్వాసులైన వారు జాగ్రత్తగా విశ్వాస క్రమంలో చేసుకుంటూ వాక్య క్రమంలో వెళ్ళిపోవాలి. సో ఎలా ఉంటుంది? ఒకవేళ బంధువులు అయితే పాత నిబంధనలు ఏముందండి? పవిత్రమైన బంధం కలిగిన వారు ఏం చేయాలంటే వారిని ముట్టుకోవచ్చు, శవాల్ని ముట్టుకోవచ్చు. ముట్టనండి, నేను తిట్టినండి అట్లా లేదు. తర్వాత నాలుగో వచనం చదవండి.
అతడు తన ప్రజలలో యజమానుడు కనుక తన్ను అపవిత్ర అపవిత్రపరచుకొని సామాన్యునిగా చేసుకొనరాదు.
ఎవరండి యాజకుడు అనేవాడు? ప్రజలు ఎవరంటే యజమానుడు, లేకపోతే ఇంటికి యజమానుడు.
యజమానుడు.
ఇంటికి యజమానుడైన వాడు ఏం చే ఏం చేసుకోకూడదు. తర్వాత
అతడు తన వారు తమ తలలు బోడి చేసుకొనరాదు, గడ్డపు ప్రక్కలను క్షౌరం చేసుకొనరాదు, కత్తితో దేహమును కోసుకొనరాదు.
వారు ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కదా. ఈవెన్ విశ్వాసులు కూడా కొన్ని చోట్ల లోకం కంటే కూడా అధికంగా వాళ్ళు చేస్తున్నారు. ఫ్రెంచ్ కటింగ్ అని, లేకపోతే డిప్ప కటింగ్ అని ఏదేదో చేసుకుంటున్నారు. ఓకేనా? యవనస్తులు కూడా నేర్పిస్తున్నారు. ఇక్కడ మాదిరికరంగా ఉండాలి కదా. అందరు మనుషుల ముందు నిలబడే వాళ్ళు ఎలా ఉండాలి? మాదిరికరంగా. వీళ్ళే గడ్డాలు మీసాలు పెంచుకుని, లేకపోతే కత్తిరించుకుని, ఫ్యాషన్ పెట్టుకుని, ఈ మధ్య ఇక్కడ ఎట్లా వచ్చింది ఘాట్లు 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 కటింగ్ ఏదో వచ్చింది కదా, ఇవన్నీ. తర్వాత తర్వాత అండి
వారు తమ దేవునికి ప్రతిష్ట ప్రతిష్ఠితమైన వారుగా ఉండవలెను.
ఉండవలెను.
కావున వారు తమ దేవుని నామమును అపవిత్రపరచరాదు. ఏలయనగా వారు తమ దేవునికి ఆహారమును అనగా యెహోవాకు హోమద్రవ్యములను అర్పించువారు. కావున వారు పరిశుద్ధులై ఉండవలెను.
ఆ యెహోవాకు హోమ ద్రవ్యాలను అర్పించేవారు ఎలా ఉండాలండి? పవిత్రంగా ఉండాలి. దేవుని నామాన్ని అపవిత్రపరచకూడదు. చూసిన వారు వెంటనే ఆయన ఎట్లా ఉన్నాడు చూడండి, ఆయన స్టైల్ చూడండి అంటారు కదా. కొంతమంది ఏమో స్టైల్గా స్టైల్ మారిందంటారు. తర్వాత
వారు జార స్త్రీనే గాని భ్రష్టురాలినే గాని పెండ్లి చేసుకొనకూడదు.
జార స్త్రీనే కానీ భ్రష్టురాలనే కానీ చేసుకోకూడదు.
పెండ్లి చేసుకొనకూడదు. పెనిమిటి విడనాడిన స్త్రీని పెండ్లి చేసుకొనకూడదు. ఏలయనగా యాజకుడు తన దేవునికి ప్రతిష్ఠితుడు.
భ్రష్టురాలు అంటే ఏమనుకుంటున్నారు చూడండి, రెండవ కొరింథీ పదమూడో అధ్యాయం ఐదవ వచనం. రెండవ కొరింథీ పదమూడో అధ్యాయం ఐదవ వచనం
మీరు విశ్వాసం గలవారై ఉన్నారో లేదో మిమ్మల్ని మీరే శోధించుకొని చూచుకొనుడి, మిమ్మల్ని మీరే పరీక్షించుకొనుడి.
చూసుకొనుడి.
మీరు భ్రష్టులు కాని యెడల యేసుక్రీస్తు మీలో ఉన్నాడని మిమ్మల్ని గూర్చి మీరే ఎరుగరా?
ఎరుగురు. భక్తిహీనులు, విశ్వాస విహీనులు వీరంతా కూడా భ్రష్టులతో సమానం అన్నమాట, దేవుని భయం లేని వారు. కాబట్టి అటువంటి వారిని కూడా యాజకుడు పెళ్లి చేసుకోకూడదు. తర్వాత చదవమ్మ, జార స్త్రీని చేసుకోకూడదు. తర్వాత
అతడు నీ దేవుని ఏలయనగా యాజకుడు తన దేవునికి ప్రతిష్ఠితుడు.
ప్రతిష్ఠితుడు కాబట్టి అది కనుక సంసోను కూడా ప్రతిష్ఠితుడు చేశాడు. అట్లా చేశాడా? చేయలేదు. తర్వాత
అతడు నీ దేవునికి ఆహారమును అర్పించువాడు కనుక నీవు అతని పరిశుద్ధపరచవలెను. మిమ్మును పరిశుద్ధపరచు యెహోవా అను నేను పరిశుద్ధుడను కనుక అతడు మీ దృష్టికి పరిశుద్ధుడు
కాబట్టి అతడు దేవునికి ఆహారం అర్పించేవాడంటే హోమాన్ని అర్పించేటప్పుడు ఏం అర్పిస్తాడండి? ఆహారం. బలులు అంటే దహన బలు ఎవరికి అర్పిస్తున్నాడు? దేవునికి ఆహారం. హోమాన్ని ఎవరు అర్పిస్తున్నారు? యాజకుడు. కాబట్టి దేవునికి ఆహారాన్ని అర్పించేవారు కనుక కనుక తమ తాము ఏం చేయాలండి? పరిశుద్ధ పరిశుద్ధపరచుకోవాలి. దేవుడు పరిశుద్ధుడు కనుక మనం కూడా అర్పించేవారు పరిశుద్ధులుగా ఉండాలి. మనం ప్రార్థన చేసేవారం కనుక మనం కూడా పవిత్రపరచబడ్డాం, పరిశుద్ధులుగానే ఉండాలి. తప్పులు సరి చేసుకోవాలి. ఇటువంటి అపవిత్రమైన సంబంధాలు, నైతిక విలువలు లేని బంధాలు మనం కలిగి ఉండకుండా జాగ్రత్తగా చూడాలి. మనం కూడా యాజకులం అని గుర్తుపెట్టుకోవాలి. తర్వాత
మరియు యాజకుని కుమార్తె జారత్వము వలన తన్ను అపవిత్ర అపవిత్రపరచుకొనిన యెడల ఆమె తన తండ్రిని అపవిత్రపరచునది, అగ్నితో ఆమెను దహింపవలెను.
చూసారండి ఎంత భయంకరమైన పరిస్థితిలో. యాజకుని కుమార్తె జారత్వం వలన తను అపవిత్రపరచుకుంటే ఏంటంటే
తన తండ్రిని
కాబట్టి ఆ దినాల్లో ఆ విధంగా ఉంది. ఇప్పుడు కుమారుడైనా కుమార్తె అయినా ఎవరైనా సరే ఇక్కడ తండ్రి సేవ చేస్తున్నాడు, తల్లిదండ్రులు సేవ చేస్తున్నారు, పిల్లలేమో జారత్వం చేస్తున్నారు, లేక లోకంతో స్నేహం చేస్తున్నారు, ఇష్టానుసారంగా బ్రతుకుతున్నారు. లోక స్నేహం కూడా దేంతో సమానం చెప్పండి? వ్యభిచారం. అందుకనే యాకోబు జేమ్స్ ఏమంటాడు, యాకోబు ఏమంటాడు?
అపవిత్రపరచులారా, ఈ లోక స్నేహము దేవుని దేవునికి వైరమని మీరెరుగరా.
వ్యభిచారులారా ఈ లోక స్నేహము దేవునికి వైరమని ఎరుగరా. తప్పిపోయిన కుమారుడు ఏం చేశాడు? లోకంతో వ్యభిచారం చేశాడు. తర్వాత విడుదల పొందాడు లేదా? అట్లా అందుకని ఏంటంటే పెద్దలుగా ఎవరిని నియమించవచ్చంట? తన పిల్లల్ని భార్యని సబ్జెక్షన్లో పెట్టుకుని బాగుగా కుటుంబాన్ని పరిపాలించేవాడిని సంఘంలో. కాబట్టి ఇప్పుడు కొత్త నిబంధనలో మనకు డిజిగ్నేషన్తో పని లేదు, కానీ దేవుడిచ్చిన సామర్థ్యాన్ని బట్టి నమ్మకంగా దేవుని ఏం చేయాలి? మనం సేవ చేయాలి. మనం అంతా ఎవరండి? సహోదరులు సహోదరులు అనుకోవాలి. ఓకేనా? అది సంగతి. తర్వాత కాబట్టి మన పిల్లలకు కూడా మనం జాగ్రత్తగా ఉండాలి. అదే పాత నిబంధనలు ఉంటే ఏమవుతుందండి? అగ్నితో కాల్చేయాలి, ఓకే, దహించేయాలి. ఎందుకంటే అపవిత్రత పోదు. అపవిత్రత పోవాలంటే వాళ్ళని చంపేయాలి, ఇంక చావేశారు. కనుక ఇటువంటి స్ట్రిక్ట్ రూల్స్ పాత నిబంధనలు ఉన్నాయి. కొత్త నిబంధనలు కూడా యేసు ప్రభు మరణించి మనలో నూతన స్వభావాన్ని, నూతన ఆత్మనిచ్చాడు కనుక ఈ స్వభావం ఎప్పుడు కూడా కలిగి ఉండాలి. ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ మనలో ఉండి కార్యం చేస్తున్నాడు కనుక, ఈ వాక్యాన్ని నేర్పిస్తున్నాడు కనుక జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే ఇప్పుడు కొన్నిసార్లు మరణకరమైన రోగాలు కూడా వస్తాయి, పరిస్థితులు కూడా వస్తాయి. మనం సమయం ఇస్తాడు, పవిత్రపరచుకోలేదనుకోండి ఏమవుతుంది? బలపరుస్తుంది. ఈవెన్ మనల్ని పవిత్రపరచడానికి కూడా ఏమొస్తాయి? నేను నేను తృప్తిగా ఉంటారు. తమంతటి తాము ఏం చేస్తారంటే నమ్ముకుని తృప్తిగా ఉంటారు. ఈ వాక్యాలు నేర్చుకోరు, యాజక ధర్మం జరిగించరు, దేవుని ఆరాధించరు. ఏం చేయాలంటే చేయాలి, అట్లా చేయాలి. సమాజంగా చేసినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది కదా, మాకు ఇచ్చిన పరిచర్ని బట్టి ఎవరు ఏ స్థితిలో ఉన్నారో ఆత్మీయ స్థితిలో జరుగుతుంది తెలుస్తుంది. అపోస్తలుడు పౌలు కూడా మేము అనుకున్న దానికంటే తాను వచ్చిన తర్వాత మీరు ఇంకా మంచి స్థితిలోనే ఉన్నారంటాడు. ఇంకా ఇంకా అధికమైన హెచ్చరికలు కూడా ఇస్తాడు. సో కాబట్టి ఆయన పరిపూర్ణ స్థితిలో ఉన్నాడు కనుక ఎవరు ఏ స్థాయిలో ఉన్నదని అనేది కూడా గుర్తిస్తారు. మేము కూడా అట్లాగే ఎవరు ఏ స్థాయిలో ఉన్నారని గుర్తిస్తూ ఉంటాం. అందుకనే మీరు నోట్లోంచి బా మాటలు బయటకు వస్తే మాకు అర్థం అవుతుంది, మీరు ప్రార్థన చేస్తే మాకు తెలుస్తుంది, ఆరాధన చేస్తే తెలుస్తుంది. ఓకేనండి. తర్వాత చెప్పిన మాటల్ని మీరు తిరిగి ఉచ్చరించడం ద్వారా మీరు ఎలా వాక్యాన్ని నేర్చుకుంటున్నారు అనేది అర్థం. సో ఈ మాటలు మనం గుర్తుపెట్టుకొని యాజకులుగా దేవునికి ప్రార్థన చేద్దాం. తప్పులుంటే సరి చేసుకుందాం. ఆ విధంగా మన కుటుంబాలను కూడా మనం సిద్ధపరచుకుందాం.